హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Jyothi's kitchen. ఈరోజు మనం చేసుకుపోయే వంట చికెను బంగాళదుంపలండి. వాటికి కావాల్సినవి చెప్తాను వినండి. అర కేజీ చికెన్ అండి, కాల్చిన కోడి తీసుకున్నాను స్కిన్ తోటి. ఒక పావు కేజీ దుంపలు, రెండు స్పూన్లు అల్లం చిన్నులపాయ, ఇందులో రెండు పచ్చిమిరపకాయలు వేసి మిక్సీకి వేసానండి. అలాగే ఒక టమాటా, రెండు ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు, తగినంత కారం, కొంచెం పసుపు, ఆయిల్, సాల్ట్ సాల్ట్ అండి. స్టవ్ వెలిగించుకుందాం అండి. అలాగే కళాయి పెట్టుకుందాం, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకుందాం అండి. ఆయిల్ వేడయిందండి, ఉల్లిపాయ వేసుకుందాం. చాలా తొందరగా అయిపోయిద్దండి కూర. ఉల్లిపాయ కొంచెం వేగనిచ్చుకుందాం. ఉల్లిపాయ వేగింది కదండి, ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. ఇది ఇంక ఇప్పుడు బాగా వేగాల్సిన అవసరం లేదండి. మనం ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఎందుకంటే చికెను అది కలిపి వేగాలండి రెండు. ఇప్పుడు ఇది మనకు త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కూరకు సరిపోయేటప్పటికి ఇప్పుడే వేసుకుందామండి. అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు అల్లం, చిన్నులపాయి, పచ్చిమిరపకాయ ఆ ఫ్లేవర్ మొత్తం చికెన్కి పట్టిద్దండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు సిమ్లోనే ఉంచుకుందామండి. సిమ్లో పెట్టుకుందామండి ఒక పది నిమిషాలు. ఇప్పుడు చికెన్లో వాటర్ అన్నీ బయటకు వస్తాయి మనకి. ఇప్పుడు వేసిన మసాలాలో కూడా ఫ్లేవర్ బాగా పట్టిద్ది వాటికి. చూద్దామండి, పది నిమిషాలు అయింది కదా, నీరు మొత్తం బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇట్లా నీరు పోయిందాక మూత తీసుకొని పెట్టుకుందామండి, హైలో పెట్టుకొని. అయిందండి, ఒక ఐదు నిమిషాలు అయింది కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది చూసారా, మనకు ఆ నీరంతా ఇంకిపోయి. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. అలాగనే నేను ముందుగానే పావు కేజీ దుంపలు తీసుకొని కడిగి నీళ్ళలో వేసి పెట్టానండి. శుభ్రంగా కడుక్కొని నీళ్ళలో వేసి పెట్టుకుని అంటే నలుపు అవ్వదు. ఇప్పుడు మనం వేసేసుకుందాం. దుంప తినని వాళ్ళండి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలామంది పిల్లలు దుంపలు ఇష్టపడతారు, ఇష్టపడని పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకుందామండి. చూద్దామండి, ఐదు నిమిషాలు అయింది కదా. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. రెండు స్పూన్లు వేసానండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందామండి. అంతేనండి, ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే మనకి కూర రెడీ అయిద్ది. చూద్దామండి, ఐదు నిమిషాలు అయింది కదా, అది ఆయిల్ కూడా పైకి వచ్చింది మనకి. ఇప్పుడు ఇవన్నీ ఉడికిపోయినాయి. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. ఇక అయ్యిందండి, బంగాళదుంప చికెన్ కర్రీ రెడీ అయింది. మీరు ట్రై చేసి కామెంట్లో మాకు తెలియజేయండి మా వంట ఎలాగుందో. మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.